ఈసారి Pawan Kalyan కూడా ఎక్కువ పిఠాపురం మీద ఫోకస్ చేశారు, ఎట్లాగైనా గెలవాలి అని.
పిఠాపురంలో ఫోకస్ చేస్తే ఏం చేస్తాడన్న? ఇప్పుడు నాకు బాధ వచ్చింది, పిఠాపురం ప్రజలకు బాధ వచ్చింది. ఒక ఫోన్ చేస్తే Pawan Kalyan ఫోన్ లిఫ్ట్ చేస్తాడా? వంగగీత గారు పిఏ ఫోన్ లిఫ్ట్ చేస్తాడా? జనరల్ గా ఎవరైనా ఆలోచించారు. అయితే మొన్న రీసెంట్ గా నాయకులు సీట్ల కేటాయింపుల్లో అవకతవకలు జరిగినప్పుడు ఏమంటానంటే, కొంతమంది నాయకులు మీట్ కావాలని అడిగితే నా కార్యదర్శి రామకృష్ణ ఎవరో ఉంటారు, ఆయనను కలవండి అని చెప్పింది తప్పితే Pawan Kalyan నాయకులకే అందుబాటులో లేడు, నాయకులకే చెప్పాలి.
గెలిచాక కదా మనకు తెలిసేది అతను లిఫ్ట్ చేస్తాడా చేయడా అనేది.
అలాంటిది మిమ్మల్ని పట్టించుకునేది ఎవరు? మీ సమస్యలు పరిష్కరించేది ఎవరు? ఆయనకు అభిమానులు అయితే బ్లాక్ లో 100 రూపాయలు టికెట్ 1000 రూపాయలు పెట్టి కొనండి, కానీ మీ అమూల్యమైన ఓటు మాత్రం మీకు బాగు చేసేటోళ్ళు, మీకు పని చేసేటోళ్ళు వాళ్ళకి మాత్రం బ్యాలెట్ బాక్స్ లో మాత్రం ఓటైతే వంగ గీత గారికి ఓటేయండి.
కాదు బ్రదర్, ఒకసారి అతను గెలిస్తే కదా అతను మనకు సహాయం చేస్తాడా చేయడా అనేది తెలిసేది. మీరు ముందుగానే ఎలా చెప్తున్నారు?
ఆయన ఇప్పుడు 2009 నుంచి ఉన్నాడు, 2009 నుంచి ఉన్నాడు, 2009 నుంచి ఉన్నాడు.
అవును, 2009
ఎన్నిసార్లు వాళ్ళకు బాధలు వస్తే ఆ నియోజకవర్గాల్లో లేక ఆ భీమవరం ఓట్లేసినటువంటి భీమవరం ప్రజల్ని పలకరించిండు, ఆ గాజువాకలో ఓట్లేసినటువంటి గాజువాక ప్రజల్ని ఆ రెండు నియోజకవర్గాలని వదిలిపెట్టి ఇప్పుడు కొత్త నియోజకవర్గం చూసుకున్నాడు. ఆయన సర్వీస్ చేస్తాడని ఎట్లా అనుకోవాలి?
ఎట్లా అనుకుంటేనే కదా మొన్న రైతుల కోసం 30 కోట్లు తను సొంతంగా ఖర్చు పెట్టింది.
ఈ 30 కోట్లు ఎక్కడి పైసలు, ఎక్కడి 30 కోట్లు సంపాదించినవి కాదు, విరాళాలు వచ్చినాయి.
మొన్న రీసెంట్ గా రైతులకి ఆయన సంపాదించిన డబ్బు విరాళాలు చాలా తక్కువ, ఆయన సొంతంగా ఖర్చు పెట్టింది ఎక్కువ.
ఎవరు ఆయన సొంతంగా సంపాదించిన ఆస్తులు 10 ఏళ్లలో 146 కోట్లు. ఆయన 2-3 ఏళ్లలో వచ్చినటువంటి విరాళాలు 30 కోట్లు.
కాదు బ్రదర్, అతను
నువ్వు అట్లా చెప్పు. ఆయన అప్పులేదు 146 కోట్ల 64 కోట్లు అప్పులు చూపుతుంది.
కాదు కాదు, ఒకసారి అతను గెలిస్తే కదా అతను మనకి ఏం చేస్తాడు అనేది తెలిసేది. ఫుల్ టైమ్ పార్ట్ టైం అనేది అది పార్ట్ టైం ఫుల్ ఆయన చెప్పాడు నేను ఫుల్ టైం అని.
అరే నువ్వు ప్రజలు గెలిచేంది గెలవకుంటే ఏంది? నువ్వు ఏం చేస్తావు బాయ్? అసలు ప్రజలనే ఉండవు. 4 రోజులు వస్తే ఫామ్ హౌస్ లో ఉంటావు, 4 రోజులు వస్తే ఫారెన్ పోతావు, 4 రోజులు వస్తే ఇంకేడికో పోతావు.
ఆయన నీతో చెప్పిండా నేను పార్ట్ టైం చేస్తున్నా, నేను పార్ట్ టైమే ఉంటా అని చెప్పి ఎక్కడన్నా రాజకీయ నాయకులకు ఎక్కడన్నా పబ్లిక్ లో చెప్పిండా?
నీకు ఎక్కడన్నా ఫుల్ టైమ్ గా ఎప్పుడైనా ప్రజలలో కనపడ్డాడు? ఆయన ఎక్కడ ఉంటాడు? ఆయన స్థిర నివాసం ఎక్కడ?
ఆయన దేనికి ఫుల్ టైం ఉంటాడు? ఆయన ఎమ్మెల్యేనా లేకపోతే సర్పంచా పోవడానికి?
ఆయన స్థిర స్థిర నివాసం ఎక్కడ?
తెలంగాణ.
అవునా?
తెలంగాణ హైదరాబాద్ లో ఇల్లు ఉన్నది.
ఓలు మీ
పిఠాపురంకి ఈ నుంచి ఎన్ని కిలోమీటర్లు? పిఠాపురంలో సమస్య వస్తే హైదరాబాద్ ఆయన ఇంటికి రావాలనా?
ఓలు అలా ఆయన అక్కడనే పిఠాపురంలో ఉంటా అంటాడు.
వంగ గీత గారి ఇల్లు ఎక్కడ? వంగ గీత గారి ఇల్లు ఎక్కడ? వంగ గీత చేసిన సర్వీస్ ఎక్కడ? ఆమె ఎన్ని రోజులు ప్రజలలో ఉన్నది? ఈయన ఎన్ని రోజులు ప్రజలలో ఉన్నాడు? ఈయన ప్రచారానికి ఆమె ఇంటింటికి తిరుగుతాడు, ఈయన ఊరు కూడా తిరగట్లేడు. షో లెక్క ఇట్లా చేసి ఇట్లా ఇట్లా అని ఓ పోతానా? ఇట్లా ఇట్లా jagan ఇదే పని ఆయనకు.
ఓకే.